నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలోని ప్రజలందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండి ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని నూతన కమిషనర్ మల్లవరపు సూర్యతేజ ఐఏఎస్ తెలియజేశారు. నెల్లూరు నగరపాలక సంస్థ కమిషనర్ గా బుధవారం ఆయన కార్పొరేషన్ కార్యాలయంలోని కమిషనర్ ఛాంబర్లో బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా నగరపాలక సంస్థ అన్ని విభాగాల అధికారుల సమక్షంలో పూర్ణ కుంభంతో వేద పండితులు స్వాగతం పలికారు. బాధ్యతలు స్వీకరించిన అనంతరం కమిషనర్ మాట్లాడుతూ పారదర్శకంగా పాలన అందించేందుకు కృషి చేస్తానని, ప్రజల నుంచి ప్రతిరోజు అర్జీలు స్వీకరిస్తానని తెలిపారు. నగరపాలక సంస్థ నిర్దేశించిన గడువులోపు పనులన్నీ పూర్తయ్యేలా పర్యవేక్షిస్తానని నూతన కమిషనర్ తెలిపారు. నగరపాలక సంస్థ అన్ని విభాగాలతో సమీక్షలు నిర్వహించి నగరాభివృద్ధికి అవసరమైన ప్రణాళికలు సిద్ధం చేస్తామని, మంచినీరు, రోడ్లు, పారిశుద్ధ్యం తదితర అంశాలపై ప్రణాళికాబద్ధంగా చర్యలు చేపడతామని కమిషనర్ వివరించారు. నూతనంగా బాధ్యతలు స్వీకరించిన కమిషనర్ను నగరపాలక సంస్థ అన్ని విభాగాల అధికారులు, సిబ్బంది కలుసుకుని ఆయనకు పుష్పగుచ్చాలు అందించి శుభాకాంక్షలు తెలియజేశారు.
వాసుదేవో యజమానస్య ఉన్నత ఉద్యోగ అధికార సిద్ధి ద్వారా యజమానస్య మార్కండే సమాన ఆయుష్యాః అభివృద్ధిరస్తు.
తదాస్తు.
పాయ బలాయ వత్యాసు సుప్రజాశ్వాయ చాశోజ్జీవః శరదశతం. దీర్ఘాయుష్మస్తు, మహదీశ్వర్యాపతిస్తు. పదవీ పదవీ స్వీకరణ ముహూర్త సమయ సూర్యాదీనాం నవానాం
సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత విశేషానుకూల్యతా
కేతుషామిచ్చక్రే పక్కన పెట్టిస్తాను సార్.
భాగం దేవేభ్యో విదదాత్యాయం ప్రచంద్రమా.
నెల్లూరు నగరపాలక సంస్థ కమిషనర్గా బాధ్యతలు స్వీకరించడం జరిగింది. నెల్లూరు నగర ప్రజలందరికీ కూడా ఎల్లవేళలా అందుబాటులో ఉంటాను. అలానే నెల్లూరు పట్టణవాసులందరికీ కూడా ఏ ఏ విధమైన సమస్య ఉన్నా సరే నేరుగా కమిషనర్కి నా దగ్గరికి వచ్చి చెప్పచ్చు. ఎల్లవేళలా కూడా అందుబాటులో ఉంటాను. అలానే నగరాభివృద్ధి చెందాలనేది ప్రభుత్వ ఉద్దేశం, పారదర్శకంగా పాలన జరగాలనేది కూడా ప్రభుత్వ ఉద్దేశం. ఆ ఉద్దేశానికి అనుగుణంగా నెల్లూరు నగరాభివృద్ధికి అందరూ సహకరించాలని విజ్ఞప్తి చేస్తున్నాను. మన నెల్లూరు పట్టణ ప్రజలందరికీ కూడా మెరుగైన సౌకర్యాలు కల్పించడానికి సిబ్బంది అందరితో కూడా కలిసి మంచి పనితీరు కనబరిచి నెల్లూరు నగరవాసులందరికీ కూడా మంచి జీవన ప్రమాణాలు నెలకొనేలాగా చూస్తానని చెప్తున్నాను. Thank you.
ఏ- ఏదైనా ఫిర్యాదు ఉన్నా సరే ప్రభుత్వం ప్రతి సోమవారం కూడా మనం స్వీకరించడం జరుగుతుంది. అలానే పని దినాల్లో ప్రతిరోజు కూడా ఎన్ని ఏ వేళను ఉన్నా సరే అన్ని ఫిర్యాదులు స్వీకరించడం జరుగుతుంది. అలా ప్రజలకి నేరుగా ఉన్నా సరే కమిషనర్ మొబైల్ నెంబర్ కూడా అవైలబుల్ అందరికీ ఉంటుంది. సో ఆ మొబైల్ నెంబర్లో చేయొచ్చు. ఛాంబర్ దగ్గర కూడా నేను అవైలబుల్ ఉంటాను. ఏ సమస్య ఉన్నా సరే వెంటనే పరిష్కరించడం జరుగుతుంది. అలానే ప్రజలతో పాటు ఎవరైతే నగరాభివృద్ధికి తోడ్పడతారో అవి ఎవరైనా బిల్డర్స్ కానీ ఎవరున్నా సరే అందరికీ కావాల్సిన పర్మిషన్స్ కానీ త్వరితగతిన వచ్చేలాగా చేయాలనేది ప్రభుత్వం ఉద్దేశం. నగరాభివృద్ధి చెందాలి అనేది అందరి ప్రభుత్వ దృఢ నిశ్చయంతో ఉన్నారు. సో ఆ విధంగా పనిచేస్తామని చెప్ మనకి ఎవరైనా పట్టణంలో ఉండేవాళ్ళు ఎవరైనా సరే మంచి నీటికి కానీ మంచి రోడ్లు ఉండటానికి కానీ ఏవైతే మున్సిపాలిటీ నుంచి సేవలు అందుతాయో ఏదైనా సర్టిఫికేట్స్ గురించి కానీ అలానే పర్మిషన్స్ గురించి కానీ కొన్ని గ్యాప్స్ ఎక్కడైతే ఉన్నాయో అవి ఐడెంటిఫై చేసుకొని ఇంకా ఇంప్రూవ్ చేసి మెరుగైన సదుపాయాలు కల్పించేలాగా చేస్తాం. మౌలిక వసతుల మీద ఎక్కువ ఫోకస్ ఉంటుంది. శానిటేషన్ మీద కూడా ఇంప్రూవ్ చేయాల్సిన అవసరం ఇది ఉంటుంది. ఖచ్చితంగా శానిటేషన్, రోజువారీ శానిటేషన్ కూడా ఎవ్రీడే మార్నింగ్ కూడా ఇన్స్పెక్ట్ చేయడం జరుగుతుంది. అలానే మంచి శానిటేషన్ వ్యవస్థ ఉండేలాగా పనితీరు కూడా మెరుగుపడేలాగా చూస్తాం.